రాజాసాబ్ని కావాలని తక్కువ అంచనాలతో తీసుకొస్తున్నారా? ప్రభాస్ గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమాని కావాలనే తక్కువగా ప్రొజెక్ట్ చేస్తున్నారా? అండర్ డాగ్గా ఉండడం రాజాసాబ్కి మంచిదేనా? వీటిపై డైరెక్టర్ మారుతి ఇప్పటికే ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు నిర్మాత టీవీ విశ్వప్రసాద్ కూడా సమాధానమిచ్చేశారు. మరి రాజాసాబ్పై ఆయన ఏమంటున్నారో చూడాలనుందా? అయితే let's watch.
Prabhas cinema అంటేనే వందల కోట్లు, వేల కోట్లు అని ఫిక్స్ అయిపోతున్నారు అభిమానులు. టాక్తో సంబంధం లేకుండా box office దగ్గర ఆయన సినిమాలు చేసే రచ్చ కూడా అలాగే ఉంటోంది. నెగటివ్ టాక్తోనే సాహో, ఆదిపురుష్ లాంటి సినిమాలు 400 కోట్ల వరకు వసూలు చేశాయి. ఇక టాక్ బాగుంటే వసూళ్లు ఎలా ఉంటాయో సలార్, కల్కి చూపించాయి. ప్రభాస్ రీసెంట్ సినిమాలన్నింటి మధ్యలో రాజాసాబ్ని చూస్తుంటే కాస్త చిన్న ప్రాజెక్ట్ అనిపిస్తుంది. పైగా మారుతి దర్శకుడు కావడంతో ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం ఈ సినిమా చేస్తున్నారు అనుకున్నారంతా. కానీ రాజాసాబ్ కూడా చిన్న సినిమా కాదంటున్నారు నిర్మాత టీజీ విశ్వప్రసాద్. మిస్టర్ బచ్చన్ ప్రమోషన్స్లో రాజాసాబ్ ముచ్చట్లు చెప్పుకొచ్చారీనా. రాజాసాబ్ సినిమాని అందరూ అండర్ డాగ్గా చూస్తున్నారని, అది తమకే అడ్వాంటేజ్ అంటున్నారు విశ్వప్రసాద్. ప్రభాస్ గత సినిమాలకు ఇది ఏమాత్రం తగ్గదని, భారీ సెట్లు, యాక్షన్ ఎపిసోడ్లు, గ్రాఫిక్స్ భారీగా ఉంటాయని తెలిపారు విశ్వప్రసాద్. రిలీజ్ తరువాత సినిమానే గట్టిగా మాట్లాడుతుందన్నారీనా. వరుసగా భారీ యాక్షన్ సినిమాలు చేస్తున్న ప్రభాస్కి రాజాసాబ్ నిజంగా రిలీఫ్ లాంటి సినిమానే. ఎందుకంటే ఇందులో చాలా కాలం తరువాత లవర్ బాయ్లా కనిపిస్తున్నారు ప్రభాస్. హారర్ కామెడీగా రాజాసాబ్ వస్తోంది. ముందు సంక్రాంతికి ప్లాన్ చేసిన సమ్మర్కి రిలీజ్ అయ్యేలా కనిపిస్తోంది ఈ మూవీ.